వేయండి వేయండి. నెమ్మది కొనుక్కోండి.
మంగళమూర్తిర్మాయమార్తమార్తమస్తరివాం దేవీం వాసం దేవస్తాం విశ్వరూపా విశ్వనామరూపాభ్యయార్చనమంగళం శుక్లాంబరధరం విష్ణుం ప్రసన్నవదనం జారకవశ్రాంవేలావస్తేహాం జయస్తేషాం కుతస్తేషాం ప్రభావ యాత్తారాదారం బల లోకాభిరామం శ్రీరామనామం సర్వమంగళ మాంగళ్యే శంకర వాదస్సాధకే శరణ్యత్ర్యంబకే దేవి గౌరి నారాయణే నమస్తే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యానుగ్రహాభ్యన వాణిహిరణ్యగర్భాభ్యానుర్దాభ్యనోడనిష్టాభ్యన సీతారామాభ్యసర్వే దివాదినేభ్యో నమః. భ్రాతరాజనేభ్యో నమః. శుభేశ్వరసుందరే గరగరవాసింభోద్వీపవరదర్శవరదఖండే నిరోధ శ్రీశైలేశానిభాగస్య శ్రీ క్రోధరామవత్రే జ్యేష్ఠమాస ఉత్తరాయణ శుభనక్షత్రే వేవే శుభకరణమిష్టాయాం యదో వాసావాసరాద్యం వాసరా సౌమ్యవాసరమిష్టాయాం శుభదో శ్రీమాన్ గోత్రస్య.
మాది పర్సనల్ కాదు, ట్రస్ట్ పేరు చెప్పాడు, షిరిడి సాయి సేవా ట్రస్ట్ అని.
షిరిడి సాయి సేవ ట్రస్ట్ దాదా సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయవర్గ్య మనోన్రస్తాదింశాభిరస్తు పుస్తకార్యావరంద్రస్తు యా ఫలానై వేదనా.
ఏ.
బౌల్.
లోకాభిరామం శ్రీరామనామం సర్వమంగళ మాంగళ్యే శంకర వార్తస్థాపకే శరణ్యే దేవి గౌరి నారాయణే నమస్తే. శ్రీ లక్ష్మీ నారాయణాభ్యాం నమః. వాణిహిరణ్యగర్భాభ్యో నమః. సీతారామాభ్యో సర్వే దివాద్రేభ్యో నమః. బ్రాహ్మణేభ్యో నమః. శుభే శుభ ద్వీపే దర్శవరఖండే నిరవరస నిభాగ ఈశాన్ భాగ క్రోధరామత్రే జ్యేష్ఠమాస షిరిడి సాయి.
మేడం, ఇది.
ఈ వాటర్ ఎవరైనా పట్టుకుంటున్నారా? పిల్లలు పట్టుకుంటున్నారా?
అవును మేడం. మమ్మీ, మీరు వాటర్ బాటిల్ తెచ్చుకోకండి అన్న. Water bottle.
ఏ క్లాస్?
బంద్ చేయండి, బంద్ చేయండి. పైన సార్, పైన సార్.
ఏ బాగాలే, తాగి.
తాగమనేది మీదే, ఆపమనేది మీదే.
చాలు, చాలు నాన్న.
దాహం అవుతున్నట్టున్నది.
పట్టుకుంటా అయితే అయిపోయిందా?
ఇప్పుడు మంచి ఎక్కువ కెపాసిటీదే పెట్టుకుంది, 50 లీటర్స్ పర్ అవర్.
అవును, 50 మేడం.
ఎందుకంటే స్ట్రెంత్ పెరిగినా అప్పటికప్పుడు ఇవి కెపాసిటీ పెరుగుతుంది కదా.
అవును అవును, అదే ఇది 1 మంత్ ఒక ఫిల్టర్ క్యాన్ చేంజ్ అయింది కదా, ఆ తర్వాత 3 మంత్స్ ఒకసారి.
తన నెంబర్ తీసుకున్నారా? మీ ఏ సర్వీస్ ఉన్నా తనకు చేస్తాను.
తీసుకున్నాను. ఓకే ఓకే, చెప్పింది మేడం.
వారంటీ కార్డు ఇచ్చారా మీకు?
ఏమి ఇవ్వలే కదా మేడం.
తీసుకోవాలి సార్, నేను చెప్తా.
సరే తీసుకుంటాను.
నేను అతనికి మనీ కట్టలేదు. మీ పిల్లలు కూడా బుద్ధిమంతులు ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల అయితే ఎంత చెప్పినా అల్లరి చేస్తూనే ఉంటారు.
ఇస్తారు ఇస్తారు, అందరికి ఇస్తారు నాన్న.
ఒక్కరోజు
మంచిగా చదువుకుంటున్నారా మీరందరూ?
ఏం తెచ్చింది? బాక్స్.
ఇదిగోండి.
జ్యోతి ఒకటి తీసుకురామ్మా.
సార్, రెండు తీసుకురండి.
తీసుకురా. ఇంకోటి
స్ట్రెంత్ మొత్తం వచ్చిందా అండి?
ఇంకా రాలేదు మేడం.
మీ స్కూల్ డ్రెస్ ఎందుకు వేసుకోలేదు?
అది కొత్తగా వచ్చింది మేడం. పాత పిల్లలకే స్కూల్ డ్రెస్ వచ్చింది, న్యూ అడ్మిషన్స్కి స్కూల్ డ్రెస్ రాలేదు మేడం.
అవునా? ఓకే.
ఏయ్ మరి నేను చెప్పినా నువ్వు చెప్తావా?
మీకు
సరే ఓకే.
గుడేనా?
అందరికి వచ్చినాయి మేడం. ఇగో
అందరికి ఇస్తాను. తనకి.
తీసుకోండి, తీసుకో. పాఠశాలకు షిరిడి సేవా సాయి ట్రస్ట్ వరంగల్ వాళ్ళు మరి రావడం జరిగింది. మేడం గారు, మేడం మీ పేరు లలిత మేడం గారు, శ్రీలక్ష్మి మేడం గారు మన పాఠశాలకు రావడం జరిగింది.
లలిత అండి.
వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ పాఠశాలకు రావడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన పాఠశాలలో మరి ఆర్వో మినరల్ నీటి శుద్ధి చేసేటువంటి ఒక పరికరాన్ని మనకు ఇవ్వడం జరిగింది. మరి దాని వలనటువంటి ఉపయోగం ఏంటంటే, నీటి వలన ఎన్నో వ్యాధులు మనకు తెలియకుండానే వస్తుంటాయి కాబట్టి పరిశుభ్రమైనటువంటి ఒక మంచి నీటిని మరి పిల్లలు తాగాలనేటువంటి సదుద్దేశంతో ఈ షిరిడి సేవా సాయి ట్రస్ట్ వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో మరి పేద పిల్లలు చదువుతుంటారు కాబట్టి వారికి ఒక మంచి నీటిని అందించాలనేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని తీసుకోవడం అనేటువంటిది జరిగింది. మరి ఆ పరికరం ద్వారా ఎలాంటి నీళ్ళైనా మనకు మరి పరిశుభ్రంగా మంచి మనకు అందులోపల ఉండేటువంటి మినరల్స్ ఎన్నైతే ఉండాలో అన్ని లెవెల్స్ లో ఉన్నటువంటి వాటరు దాని ద్వారా వస్తాయి. మరి అవి మనము తాగుతాం, మనం చాలా ఆరోగ్యంగా ఉంటాము. మరి అలాంటి పరికరాన్ని మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క మేడం గారులకు మన యొక్క పాఠశాల పక్షాన, మన విద్యార్థుల పక్షాన, తల్లిదండ్రుల పక్షాన మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి డబ్బు అనేటువంటిది చాలా మంది దగ్గర ఉంటుంది, చాలా మంది సంపాదిస్తూ ఉంటారు. కానీ ఈ సేవా దృక్పథం అనేటువంటిది రావడము చాలా గొప్ప విషయం. సేవ చేస్తే మరి ఒక పేద విద్యార్థులకు, పేద పిల్లలకు సేవ చేస్తే ఒక భగవంతునికి సేవ చేసినంత. ఓకే, ఎవరైనా మాట్లాడతారా మేడం వాళ్ళ గురించి? ఎవరైనా మీకు తోచిన విషయాన్ని వాళ్ళు మనకి ఇచ్చినందుకు thank you madam, మాకు ఈ సహాయం చేసినందుకు అని చెప్తే మనకు కొంచెం బాగుంటుంది. చెప్తాము, చెప్పు. అందరూ సభాపూర్వకం చెప్పాలి, మేడం వారు మాకు వాటర్ ఫిల్టర్ ఇచ్చినందుకు. అదే చెప్పు.
ఒకసారి మాకు నీళ్ళు లేనప్పుడు మా డాడీ తెప్పప్పుడు డాడీ అని నాకు ఎక్కువ అనిపించేది సార్. అందుకు మంచి ఏదైనా నీళ్ళని వచ్చేది అసలు మిషన్ ఉంటే మంచిగా అని నేను అనుకున్నాను.
నువ్వు అనుకునేది కానీ
అప్పుడు టీచర్ ఇక్కడికి వచ్చి పంపించింది అంత హ్యాపీ అనిపించింది సార్.
వెరీ ఓకే. వీళ్ళ ఇంట్లో లేకున్నా గానీ అలాంటి మిషన్ చూసిండ్లా, అలాంటి మిషన్ వాటర్ వీళ్ళు తాగాలనుకున్నాడు, కానీ వాళ్ళ నాన్న తేలేకపోయిండు. మేడం వాళ్ళు తెచ్చారు, చాలా హ్యాపీగా అనిపించిందట. మేడం వాళ్ళకు కృతజ్ఞత చెప్పు. Thank you madam. చూసిల్లా? ఓకేనా నాన్న? మన ఇళ్ళ లోపల అది చాలా కాస్ట్, దాదాపు 50,000 ఉంటుంది దాని విలువ. మనందరం ఫిట్ చేసుకోలేము. మంచి వాటర్ అది, అర్థమైందా?
ఒకసారి అనుకున్నా, ఎప్పుడైనా చాలా మంది వాటర్ వేస్ట్ చేస్తారు సార్.
వాటర్ వేస్ట్ చేస్తారు.
ఇప్పుడు దాంట్లో జంప్స్ కూడా చేస్తారు. అటువంటి జంపింగ్ మిషన్ కూడా అట్లనే నేను ఇంకొకటి కూడా అనుకున్నా సార్.
వాటర్
ఏంటిదంటే మంచిగా వాటర్ అట్లా మంచిగా చేసి స్కూల్ మంచిగా చేస్తారు మీరు. ఇంకా వేరే వాళ్ళు ఇచ్చారు వాళ్ళకి నేను thanks అని ఏదైనా చెప్పాలనుకున్నా సార్.
చెప్పు, thank you madam అని చెప్పు.
Thank you madam.
Okay, very good.
వచ్చిన మేడంకి ధన్యవాదాలు. మా స్కూల్ని ఎంచుకొని మా స్కూల్లో వాటర్ ఆర్ఓ వాటరు తెచ్చినందుకు చాలా కృతజ్ఞతలు మేడం. ఇలాంటి ఆలోచన మీకు రావడం చాలా గొప్పతనం. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా పేద పిల్లలే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు వాటరు మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇంతమంది పిల్లలకు వాటర్ తీసుకురావడం కష్టమవుతుంది. మీ ఆలోచనకు ధన్యవాదములు. ఇలాంటి స్కూళ్ళలో మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam.
నుండి వచ్చిన మేడం వాళ్ళకి ముందుగా నమస్కారాలు. మొదటగా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలంటే చాలా వరకు నిరుపేద కుటుంబం నుండి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఒక అబ్బాయి మాటల్లో విన్నట్టయితే అసలు ఇలాంటి మిషన్ని నేను చూడాలనుకున్నాను, కానీ ఆ కల నెరవేరలేదు. కాకపోతే మీ వల్ల ఆ కల నాకు నెరవేరింది అనేసి మిమ్మల్ని పొగడడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి పేద పిల్లలకి మీరు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thanks madam. అలానే వాటర్ ద్వారానే చాలా రకాల డిసీజెస్ అనేటివి వస్తూ ఉంటాయి. అన్నిటిని కూడా తొలగించి మంచి మినరల్స్తో కూడిన వాటర్ని మా పిల్లలకు అందించినందుకు చాలా thanks madam. ఒక రకంగా మీరు కూడా వాళ్ళ హెల్త్కి సపోర్ట్గా ఉన్నట్టే. Thank you madam.
ఆనందాన్ని చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మాది షిరిడి సాయి సేవ ట్రస్ట్ అని ఒక 10 ఏళ్ళ నుంచి, 10 ఇయర్స్ నుంచి మేము రన్ చేస్తున్నాము. అది దీంట్లో 60 మెంబర్స్ ఉన్నారు, 60 మంది సభ్యులు ఉన్నారు. మేము ఇద్దరమే వచ్చామనుకుంటున్నాను. మా ఇద్దరిదే కాదు ట్రస్ట్, ఒక 60 మెంబర్స్ ఉన్నారు దీంట్లో. కాకపోతే అందరు రాలేక మనీ పంపిస్తారు కానీ రాలేరు ఎక్కువ. మేమందరం ఎవ్రీ మంత్ అమౌంట్ వేసుకొని ప్రతి నెల ఒక్కొక్క చోట ఇట్లా డొనేషన్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇది అందరి సహాయ సహకారాల వల్ల అవుతుంది కానీ మా ఇద్దరి వల్ల కావట్లేదు. ఇది మీరు ఇప్పుడు ఆర్ఓ సిస్టమ్ వల్ల మీరు ఎటువంటి వ్యాధులు రాకుండా ఆరోగ్యంగా ఉండడం వల్లనే మీరు చదువుకున్న ఆటలు ఆడాలన్నా చదువుకోవాలన్నా మీరు ఆరోగ్యంగా ఉంటేనే చేయగలుగుతారని మీ ఆరోగ్యానికి అది దోహదపడుతుందంటే మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీకు ఇటు స్టడీ రూపకంగానే కానీ, హెల్త్ పరంగానే కానీ, గేమ్స్ రూపకంగానే ఏదో రకంగా మీ యొక్క భవిష్యత్తుకి మా యొక్క ట్రస్ట్ కొద్దిగా అయినా సహాయపడిందంటే అది మాకు చాలా సంతృప్తిగా ఉన్నది. మీరు ఈ వాటర్ని ఎట్లా అంటే వేస్ట్ కాకుండా ఎంతైనా సద్వినియోగం చేసుకోండి, కానీ సద్వినియోగం చేసుకోండి, వినియోగం చేయండి కానీ సద్వినియోగం చేయాలి కానీ దుర్వినియోగం చేయకుండా మీరు వాడుకుంటే ఇంకా మాకు ఇంకా తృప్తిగా ఉంటుంది. మీరు మంచి చదువుకొని భవిష్యత్తులో మంచి మంచి ర్యాంకులు సంపాదించి మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి మీ తల్లిదండ్రుల్ని దేశాన్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తే దాంట్లో మాది ఒక ఆవగింజంత భాగం ఉన్నా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మా ట్రస్ట్ మెంబర్స్ సహాయ సహకారాల వల్ల మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. మీరందరూ మంచి చదువుకొని అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా మేము ఈ స్కూల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే మీ ప్రిన్సిపాల్ సార్ యొక్క ఎట్లా అంటే వాళ్ళ సిస్టమ్ నాకు నచ్చింది. ముఖ్యంగా మీతో అందరితో స్పెండ్ చేసే విధానము, మీ అందరిలో కలిసిపోయే విధానము, స్కూల్ని నీట్గా పరిశుభ్రంగా ఉంచి మిమ్మల్ని క్రమశిక్షణలో ఉంచే విధానము, అది నాకు బాగా నచ్చి ఈ స్కూల్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. మేము మా యొక్క సేవల్ని ఎక్కువ గవర్నమెంట్ స్కూల్స్లలోనే చేయాలని మేము చూస్తున్నాం, చేస్తున్నాము. ఇక మా ముందు ముందు మా సేవలు కూడా ఎక్కువ స్టూడెంట్స్ మీదనే ఫోకస్ చేస్తున్నాము. అది గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. అవి కూడా సక్సెస్ కావాలని మేము కోరుకుంటున్నాం.
Thank you madam. పిల్లలు, మేడం వాళ్ళ ట్రస్ట్ పేరే షిరిడి సాయి సేవా ట్రస్ట్. ఈరోజు మనందరికీ మరి ఆ షిరిడి సాయిబాబా దగ్గరికి మనం అందరం వెళ్ళకున్నా మేడం వాళ్ళ యొక్క ఆశీస్సులతోటి భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు ఇవ్వడం జరిగింది. మనం తప్పకుండా మేడం గారు చెప్పినట్టుగా మీరందరూ మేము చెప్పిన పాఠాలు శ్రద్ధగా విని మంచిగా పైకొచ్చి మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకు మేడం చెప్పినట్టుగా మీరందరూ పెద్దవాళ్ళు కావాలని, మంచిగా చదువుకొని ఒక ఉన్నత స్థాయిలో మరి ఉండాలని మేడం వాళ్ళు కోరుకున్నారు. ఇవన్నీ పెద్దలు చెప్పేటటువంటి మాటలు మీరు శ్రద్ధగా విని మంచిగా చదువుకుంటారని ఆశిస్తూ మరి సెలవు తీసుకుందామా?
ముఖ్యంగా పిల్లలు, మీరు చదువుతో పాటు సంస్కారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సంస్కారం అనేది ఒక మన హిందూ ధర్మంలోనే ఉంటుంది. మన హిందూ ధర్మాన్ని, గోమాతను, భారత్ మాతను మీరు గౌరవించుకుంటూ మీరు ముందుకెళ్తుండాలి. అది ఎప్పటికైనా కూడా మన యొక్క సంస్కారమే మనల్ని ఉన్నత స్థితిలో ఉంచుతుంది. ఆ సంస్కారం నేర్చుకోవాలంటే మన హిందూ ధర్మాన్ని మీరు పాటించాలి. హిందూ ధర్మానికి జై, భారత్ మాతాకి జై, గోమాతాకి జై, సనాతన ధర్మకి జై. మన యొక్క ధర్మంలోనే మనం నిలబడాలి. మన ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. కంపల్సరీ మీరు హిందూ ధర్మాన్ని పాటించుకుంటూ మన సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉంటే భగవంతుడే మీకు అన్ని అభివృద్ధి దిశగా మిమ్మల్ని పయనించేలాగా చేస్తుంటాడు. మీరు ఇవి గుర్తుంచుకోవాలి. మీరు ఇవి మీరు పాటిస్తూ ఎదుటి వాళ్లకు మీరు మార్గదర్శకంగా ఉంటుండాలి. అది నేను కోరుకుంటున్నాను.
Thank you. మరి మరొకసారి మేడం గారులకు మరి పాఠశాల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, విద్యార్థిని విద్యార్థుల పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మేడం. Thank you.